Look at these beauties guys, ఎంత న్యాచురల్గా అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి ఇవైతే. సో ఇవైతే మన గార్డెన్లో ఉన్న రెడ్ చక్కెరకేళి. ఎవ్రీడే మన ఛానల్ని ఫాలో అవుతున్న ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, మన గార్డెన్లో అయితే ఎర్ర చక్కెర కేళి అండ్ వైట్ చక్కెర కేళి 2 టైప్స్ అయితే ఉన్నాయి. అయితే ఇదైతే ఎర్ర చక్కెర కేళి అయింది, మీరు లాంగ్ వీడియోలో కూడా చూసుంటారు చూసిన వాళ్ళు. అండ్ నేనైతే హార్వెస్ట్ చేసాం మేము దీన్ని. సో చూడండి, లాట్స్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి వీటికి. అది ప్రొడ్యూస్ అయినప్పుడు అయితే ఫస్ట్ గెలపడ్డప్పుడు అయితే మంచిగా పర్పుల్ కలర్లో ఉన్నాయి. అండ్ పెరుగుతూ పెరుగుతూ వచ్చేసరికి లాట్స్ ఆఫ్ కలర్స్, కొంచెం brick red, orange, red, green, ఇప్పుడు లాస్ట్ అయితే ఈ కలర్లో అయితే ఉన్నాయి. కొంచెం లోపల పీల్ ఆఫ్ చేసి తిన్నాక కూడా భలే స్వీట్గా లైట్ ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి. చాలా స్వీట్ ఉన్నాయి అసలు. యూజువల్గా చక్కెరకేళికి అయితే ఎక్కువ హస్తాలు అయితే పడవు. చూడండి, పర్పుల్ అంటే నమ్మారో లేదో, ఇక్కడ పర్పుల్ అయితే కనిపిస్తుంది, ఈజీగా చూడొచ్చు మీరు. అయితే ఇది హార్వెస్ట్ చేసే వీడియో అనమాట. చూడండి, ఇక్కడ చూసుకుంటే కొంచెం మనకి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్స్లో అయితే ఉన్నాయి బనానాస్. హార్వెస్ట్ చేస్తున్నాం మేము. అయితే ఇదైతే మీకు తెలుసు, గాలొచ్చి పడిపోయింది. పడిపోయినా కూడా ఇంత హెల్దీగా పెరిగింది. అండ్ thank you అందరికీ అండి, చాలామంది మనకి సపోర్ట్ ఇస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks a lot అందరికీ. And like and subscribe again. Bye.